హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రికగా ప్రాచుర్యం పొందిన పంచతంత్రం నుండి తొలి తంత్రం విష్ణు శర్మ అనే మహాత్ముడు క్రీడాసక్తులై మూఢులై తిరుగుతున్నటువంటి సుదర్శనుడనే రాజు యొక్క కుమారులు నలుగురిని కథలతో ఎలా సంస్కరించాడో, నీతి కోవిదుల్ని, అలాగే సర్వ విద్యల్ని నేర్చుకొని రాజనీతి కూడా నేర్చుకొని మంచి పాలకులై రాజుకి వారసులయ్యే విధంగా వాళ్ళ వ్యవహార జ్ఞానాన్ని, ఇంగిత జ్ఞానాన్ని నేర్చుకునే తత్వాన్ని నేర్పినటువంటి ఈ పంచతంత్రంలో తొలి తంత్రం మిత్రలాభం. దాని గురించిన వివరాలు కథ సెకండరీ, అందులో నీతి ఎక్కువగా విశ్లేషించుకుంటూ మీకు వరుస వీడియోలు సమర్పిస్తూ వచ్చానండి. అందులో ఆ వరుస క్రమంలో ఇది మరొకటి. ముందటి వీడియోలో లఘుపతనకుడు, హిరణ్యకుడు, కాకి, ఎలుకలు, మంధరుడు అనేటటువంటి ఒక తాబేలు స్నేహ దగ్గరికి ఆశ్రయించి కలిసి ఇక స్నేహ ప్రారంభంలో ఒకరొకరి గురించి పరిచయం చేసుకుంటూ మంధరుడు హిరణ్యకుడి గత చరిత్రను అడిగినప్పుడు హిరణ్యకుడు తన జీవిత ప్రయాణాన్ని, తన ఆలోచనలు పంచుకున్నప్పుడు కౌన్సిల్ చేస్తూ మంధరుడు లోభం వద్దు, మోహం వద్దు అంటూ ఇలా చెప్తూ లోభం వలన ఎంత కష్టం సంభవిస్తుందో, లోభము చేత మిక్కిలి వస్తువులు సంగ్రహింపగోరి వింటి దెబ్బ పడి ఒక నక్క చచ్చను, వినుము నీకు ఆ కథ చెప్పెదను అని లోభం చేత ఎంత ప్రమాదం కలుగుతుందో ఒక కథ నాకు తెలుసు, నీకు చెప్తాను అంటూ ప్రారంభించాడు. కళ్యాణ కటం కటకమను పట్టణమునందు భైరవుడు అను వ్యాధుడు కలడు. వాడొకనాడు వేటకై సింగాణి తూపులు, వల యురులు, చిక్కము లోనగు సాధనములు పూని వింధ్యాటవిలోనికి పోయెను. కళ్యాణ కటకం అనేటటువంటి ఒక పట్టణం ఉంది. అందులో భైరవుడు అనే వ్యాధుడు అంటే వేటగాడున్నాడు. వాడు ఒక రోజు వేటకు వెళ్ళడానికి సింగాణి తూపులు, ఆ రకరకాల వస్తువులు, తూపులు అంటే బాణాలు, విల్లు, వల, ఉరులు, చిక్కాలు ఇలాంటివన్నీ తీసుకొని వింధ్యాటవిలోకి పోయాడు. అక్కడ వాడొక వది కావించుకుని మచ్చువెట్టి పొంచియుండి ఒక పోతరించిన మృగమునేసి చంపి ఎత్తి ఎరకడ పెట్టుకొని వచ్చుచుండగా నడగొండవలే ఒక పందిగా అనబడెను. వాడొక రోజు అవన్నీ తీసుకొని వెళ్ళి ఒక మరుగు చూసుకొని మచ్చు పెట్టి వల పన్ని పొంచి ఉండి దాక్కొని ఒక పోతరించిన మృగము బాగా బలిసినటువంటి జింకని ఆ వలలో చిక్కుకున్న దాన్ని పట్టుకొని చంపి ఎత్తి భుజాన వేసుకొని ఎరకడ పెట్టుకొని వచ్చుచుండగా వస్తూ ఉంటే అడగొండవలే ఓ చిన్న కొండలాగా ఒక పంది కనిపించింది. అంతట నా మృగయుడు నా భాగ్యము వలన మాంసాంతరము సైతము దొరికినదని సంతోషించి ఆ మృగమును నేలదించి విల్లెక్కుపెట్టి బాణము సంధించి సూకరము నేసెను. పంది ఇప్పుడు ఇక్కడ సూకరము, వరాహము, ఒక్క మాటకి ఎన్ని సమానార్థకాలున్నాయో, పర్యాయ పదాలున్నాయో మనం వెళ్ళి బట్టి వేయక్కర్లేదండి తెలుగు నేర్చుకునేటప్పుడు. ఇలాంటి కథలు చదివితే చాలు ఎన్నొస్తాయో. కాబట్టి వాడు ఆ పంది కనపడేసరికి నా భాగ్యము వలన ఈరోజు ఈ దీంతో పాటు ఇంతకుముందు వేటగాడిని వ్యాధుడు అన్నారు, ఇక్కడ మృగయుడు. అతడు ఆ జింకని ప్రక్కకు దించి విల్లెక్కుపెట్టి ఆ బాణాన్ని తీసుకొని సూకరమును వేసెను. పందికి వేసి గురిపెట్టి విసిరాడు. ఏటుపడిన యా క్షణమే యా వరాహము క్రోధ చోదితమై శరవేగమున గర్జరించుచు బారివచ్చి కొమ్మున వాని గొట్టెను. వాడు మొదలు నరికిన తరువు వలె నేలకూలి రోలుచు ప్రాణములు విడిచెను. పందియూ మృతి పొందెను. అక్కడ నొక్క సర్పము కిరాత వరాహముల త్రొక్కులబడి మడిసెను. ఈ విధంగా వాడు బాణం విసరగానే ఏటువడిన ఆ క్షణమే ఆ వరాహము ఆ ఏటు తిన్న బాణపు వేటు తిన్న మరుక్షణమే. అందుకని పంది జోలికి, అడవి పంది జోలికి పులి సింహాలు కూడా వెళ్ళవండి. ఎందుకంటే అది దాని కోరలతో ఆ జంతువుల యొక్క వెనక రెండు కాళ్ల మధ్య కొడుతుంది, మర్మాంగాన్ని ఛిద్రం చేస్తుంది. అందుకని దాని జోలికి ఎవరు వెళ్ళరు. వీడు వ్యాధుడు అంచేత వీడేం చేశాడంటే పేటి కొట్టాడు. ఆ వరాహము, సూకరము, పంది, వరాహము ఇది క్రోధ చోదితమై కోపంతో ప్రేరేపింపబడినదై శరవేగమున వీడు బాణం వేసి కొట్టాడు. అంతే బాణవేగంలాగా అది గర్జరించుచు గూర్నిల్లుచు గట్టిగా హూ అని అరుస్తూ వారి వచ్చి కొమ్మున వాని కొట్టాడు. పరిగెత్తుకొచ్చి వాడిని పేట కొట్టింది. మర్మాంగం దగ్గరే కొడుతుంది అది. దెబ్బకు వాడు మొదలు నరికిన తరువు వలె మొదలు నరికేసిన చెట్టులాగా నేలకూలి రోలుచు దొర్లుతూ చచ్చిపోయాడు, ప్రాణములు విడిచను. పంది మృతి నొందని పంది కూడా చచ్చిపోయింది. అక్కడనొక సర్పము, అక్కడ ఒక పాము కిరాతవరాహముల చేత మృ మృగయుడు, వ్యాధుడు, వేటగాడు, కిరాతుడు ఈ వేటగాడు, కిరాతుడు అన్నది వేటగాడికి మరో పదం. ఈ రెండింటి త్రొక్కులబడి మడసను. ఒక పాము ఆ రెండి ఆ మనిషి ఆ పంది కొట్టుకుంటూ చచ్చినప్పుడు ఆ క్రింద పడి ఒక పాము చచ్చింది. అంతనొక నక్క దీర్ఘరావమనున్నది యాహారార్థము వనములో గృమ్మరచు నక్కడికి వచ్చి చచ్చిపడి ఉన్న సర్ప కిరాత వరాహ మృగములను చూచి నాకు భోజనము పుష్కలముగా దొరికినదని సంతోషించి ఇట్లు చింతించే. అప్పటికి అక్కడికి దీర్ఘరావము అనేటటువంటి ఒక నక్క అక్కడ ఆహారార్థం తిండి కోసం వెతుక్కుంటూ అటు ఇటు ఆ అడవిలో తిరుగుతూ అక్కడికి వచ్చి చచ్చిపడి ఉన్న సర్ప కిరాత వరాహ మృగములను చూచి, ఆ పదాల కూర్పు చూడండి, చక్కగా పలకడానికి కూడా వీలుగా ఉండేటట్టు. సర్ప కిరాత వరాహ మృగములను చూచి నాకు భోజనం పుష్కలంగా దొరికింది పో అని సంతోషించుకుంటూ ఇలా ఆలోచించింది. ఏమని? నాకు మూడు నెలల గ్రాసమునకు వీని మాంసము చాలును. కుళ్ళింది కూడా తింటుంది అది, అయినా కానీ అసాధ్యమే. కానీ లోభత్వం చేత ఆశ చేత ఈ మనిషి మాంసం నాకు మూడు నెలలు సరిపోతుంది. ఒక ఈ మూడు నెలలు ఈ అన్నిటి మాంసం నాకు సరిపోతుంది. ఒక మాసం కిరాతుని, ఈ వేటగాడి మాంసంతో ఒక నెల తినచ్చు. మృగసూకరముల మాంసముతో రెండు మాంసములు, జింకను ఇంకో నెల తినొచ్చు, పందినో నెల తినొచ్చు. మొత్తం మూడు నెలలకు సరిపడా నాకు ఆహారం దొరికింది అనుకుని ఒక దినమునకి ఈ పాము చాలును, ఒకరోజు తినడానికి పాము సరిపోతుంది. తొలి ఆకలి ఇప్పటి ఈ వింటి నారముతో తీర్చుకొనియదనుగాక అని చింతించి చేరువకు పోయి కొనయము పంట నొక్కి కొరకగానే బెట్టు వదలి కొనయము పెట్టు రొమ్మునందాకెను. మూడు నెలలకు సరిపడా దొరుకుతుంది ఆహారం దొరికింది. వేటగాడితో ఒక నెల, పంది మాంసంతో ఒక నెల, జింక మాంసంతో ఒక నెల, ఒక రోజు పాము మాంసం సరిపోతుంది. ఈ రోజుకి వింటి నారి తిని గడుపుదాం అనుకొని ఎంత లోభత్వమో చూడండి. ఆ వింటి నారి కొరికింది. దెబ్బకు ఆ పట్టు కాస్త, విల్లంబు పట్టు కాస్త ఇది కొరకడంతో, ఆ నార నారి కొరకడంతో అది తీసుకుపోయి ఆ వింటి నారి ఇక్కడ గుచ్చుకుంది. దాంతో గాయము రొమ్మున దాకాను. ఇక్కడ గుచ్చుకుండేసరికి ఆ పెట్టుతోనే ఆ నక్క నేలగూలి రోలుచు విలవిల దన్నుకొనుచు చచ్చెను. చూడు, లోభము నక్కను ఏ దశకు తెచ్చినది. కాబట్టి మూడు నెలల మాంసం అప్పుడే చచ్చి వేడి రక్తంతో ఉన్నటువంటి ఆ మృగము, పంది, మనిషి, పాము ఉండగా ఎండిపోయిన ఆ వింటి నారితోని తిని ఈ రోజుకు ఆకలి తీర్చుకుంటానన్న లోభంతో అది కాస్త చచ్చిపోయింది. ఎప్పటికప్పుడు తాజావి తినకుండా దాచుకుని ఎప్పటికప్పుడు జీవనానుభవంలోకి కనీస అవసరాలు కూడా తీర్చుకోకుండా లోభంతో దాచి దాచి ఒరుల పాలో దొంగల పాలో పరుల పాలు, వారసులైనా పరులే కదా. తాను ఇంత తినాలి, తన వాళ్ళకు పెట్టుకోవాలి, ఇంత పది మందికి పెట్టాలి, అది దుబారా వద్దు, లోభత్వం వద్దు అని అంటే దుబారా చేయమని కాదు. దేనికైనా తగిన యుక్తత ఉంటుంది. నీ సంపాదనలో ఇంత శాతం దాచుకోవాలి, ఇంత శాతం ధర్మకార్యాలకు ఉపయోగించాలి, ఇంత శాతం నీ సొంతానికి ఉపయోగించుకోవాలి, ఇంత శాతం నీ కుటుంబానికి ఉపయోగించాలి. ఇంతగా చెప్తుంది శాస్త్రం. అవేవి మనకొద్దు, ఎక్స్ట్రీమిటీస్ చెప్పినవే మనకు ముద్దు. ఇలా నెగిటివ్ని మాత్రమే గ్రహించే స్థితికి సమాజం వచ్చాక ఇదిగో నీతి శాస్త్రం ఎక్కడో మూలపడిపోయింది. నీతి కోవిదులన్న వాళ్ళు అసలు చిరునామా లేకుండా పోయారు. కాబట్టి ఈ నీతి అన్నది మనకి ఇంగిత జ్ఞానాన్ని నేర్పిస్తుంది. ఇంగితం లేకపోతే మనం ఎన్ని టెక్నికల్ విద్యలు చదివినా వృధా అండి. ఆ చదువుని ఎలా ఉపయోగించుకోవాలి అన్న ఇంగితం ఉంటేనే కదా తెలుస్తుంది. ధనం ఉన్నా కూడా వృధా, అధికారం ఉన్నా కూడా వృధా. ఇంగిత జ్ఞానం లేకపోతే సర్వదా వచ్చేది వైఫల్యమే, విఫలమే. కాబట్టి పరిశీలించుకోవాల్సిందిగా పుత్రీపుత్రులందరికీ విజ్ఞాపన చేస్తూ thank you for watching. నచ్చితే support my channel and spread my channel. That's all. Hari Om.